వర్ధిల్లాలి. మీరు ఎవరిని ఎక్కడ కొంచెం ఎవరిని ఎక్కడ
ఆవిడ ఉంది కదా ఒక్కటే ఎక్కడం. భ్రమరాంబ గారు.
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
కోమటి కోటు, కోమటి కోటు ఎక్కడ?
మన వెల్లంపేట నుంచి హలో ఎదర వ్యాన్ మీదకి ఇప్పుడు నేను చెప్పిన ప్రోటోకాల్ ప్రకారం ఉంచండి. నాగరాజు గారు ఇప్పుడు చెప్పండి సార్ కొంచెం.
మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. రాష్ట్రం సంక్షేమం అభివృద్ధి చెందాలన్నా, నిరుద్యోగ సమస్య పోవాలన్నా, నిత్యావసర వస్తువు రేట్లు అందుబాటులోకి రావాలన్నా, యాభై సంవత్సరాలకే బీసీలకి పెన్షన్ ఇవ్వాలన్నా మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచండి. మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించండి. అమ్మ గుర్తు పెట్టుకోండి, మన బీసీల్ని గుండెల్లో పెట్టుకున్న నాయకుడు అమ్మ మన చంద్రబాబు నాయుడు గారు. బీసీ
అఖండ మెజార్టీతో గెలిపిస్తానని కోరుతాను. తర్వాత ఆశీర్వాదం మర్చిపోవద్దమ్మా, మరువద్దు. మన రఘురామకృష్ణరాజు గారి గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్ అమ్మా. మీ ముందుకు వస్తున్నారు, మీ ఆశీర్వాదానికై, మీ దీవెనలకై మీ ముందుకు వస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్ మర్చిపోవద్దు. మన రఘురాముడి గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్. ఈ జగన్ పరిపాలన పోవాలంటే మన రఘురాముడి గుర్తు మీద సైకిల్, సైకిల్.
అమ్మా కొంచెం ముందుకు పోనండి.
ఇందాక ఆగినప్పుడు దిగుతాం మానేస్తాడు.
ఓటర్ మహాశయులరా, మన రఘురామకృష్ణరాజు గారు మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సుల కొరకై, మీ దీవెనల కొరకై మరి ఆశీర్వదించండి. వారి యొక్క ఎన్నికల గుర్తు cycle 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 గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
Bye bye Y C P.
కాదు, నడకైతే ఎవరైనా కాదు. దయచేసి నడిచే వాళ్ళందరూ మోటార్ సైకిల్ తీసుకోండి, దారి దారి ఇవ్వండి.
Bye bye Y C P.
ఎందుకంటే మీరు నడుస్తామంటే ఈ పక్క నడిచినట్టు ఉంటుంది, స్లో అయిపోతుంది.
Bye bye Y C P.
శాంతి నగర్ నుంచి మహిళలందరూ నెక్స్ట్ ఉన్నారండి. ఎంత మంచిది.
అక్కడ జనాలు
శాంతి నగర్ మహిళలందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి.
అమ్మ సైకిల్ వేయండి అమ్మా, సైకిల్ మర్చిపోకండి అమ్మా, సైకిల్ అమ్మ, సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా, సైకిల్ అమ్మ మర్చిపోకండి అమ్మా, సైకిల్ సైకిల్ అమ్మ, సైకిల్ మర్చిపోకండి.
ఎవరినారు మీరు ముందుకెళ్ళాలి, మోటార్ ముందుకెళ్ళాలి. రోడ్డు పడుతుంది.
ఆ సైకిల్ జనమున్నారు చూడండి. ఏ
అభ్యర్థి అయినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున వ్యక్తి మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సుల కొరకై, మీ దీవెనల కొరకై ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించడం పెద్దలు చిరులు అందరూ కూడాను. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్ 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 అమ్మా. రేపు పదమూడవ తారీఖు జరిగే ఎన్నికలు జరిగే సంగ్రామంలో మరి ఒకటో నెంబర్ బ్యాలెట్ లో మన రఘురామకృష్ణరాజు గారిని సైకిల్ గుర్తుంటది. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీతో మన అసెంబ్లీకి మన రఘురామకృష్ణరాజు గారు పంపుతున్న ఓటు మహాశయారా మర్చిపోవద్దు. ఈ జగనాసురుడి పాలన పోవాలంటే మన రఘురాముడు రావాలి. రఘురాముడి యొక్క గుర్తు సైకిల్ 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 అమ్మా, మర్చిపోవద్దు ప్రతి ఒక్కరు కూడా ఓటర్ మహాశయులారా. అలాగే మన నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాస వర్మ గారు పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు కమలం కమలం కమలం. అలాగే ఈ కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి ప్రతి ఒక్కరు కల్పించాలని కోరి ప్రార్థిస్తున్న ఓటర్ మహాశయులారా మర్చిపోవద్దు. మన రఘురాముడి గుర్తు సైకిల్ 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 అమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఈ రాక్షసుడి పాలన పోవాలంటే ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుందాం, రాష్ట్ర భవిష్యత్తు కోరుకుందాం. ఓటర్ మహాశయులారా మర్చిపోవద్దు.
అమ్మ సైకిల్ వేయండి అమ్మ.
ఓటర్ మహాశైలారా, ఈ నెల పదమూడవ తారీఖున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్నారు. రఘురామకృష్ణరాజు గారు ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. మర్చిపోతండి, మన ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి.
ఇంకా టైం ఉందిలే. ఏ మా కుర్రోళ్ళు ఉన్నారు కాన్వెంట్లోని, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, రాముల గుడి దగ్గర. ఎక్కడ నుంచోమంటే అక్కడ ఉండండి.
ట్రాఫిక్ కంట్రోల్ చేయాలి ఎవరు మన వాళ్ళు? రవి
వెళ్ళాలమ్మా, బుల్లెట్లన్నీ ఎదురుకెళ్ళాలి.
వాస్తవులైనా ఎక్కడున్నామమ్మా? మన పక్క గ్రామం ఐదునూరు వాస్తవులైనా కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మీ ముందుకు వస్తున్నారు. మిమ్మల్ని ఆశ ఆశీర్వాదం కోరటానికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి.
వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్. మనవారు, మనందరికీ కావలసిన వారు మన ఉండి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి మన రఘురామ కృష్ణరాజు గారు. ఆశీర్వదించండి. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. ఓటర్ మహాశైలారా, ఈ నెల పదమూడవ తారీఖున జరగనున్న మనవారు, మంచివారు, పిలుస్తూ పలికే వ్యక్తి, మనకెప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిని ఓట్ల మెజారిటీతో గెలిపించండి. అరుగు అమ్మా, మన ముందుకు వస్తున్నారు, మీకు అభివందనం చేస్తూ మన ముందుకు సాగుతున్నారమ్మా మన రఘురామకృష్ణరాజు గారు. అరుగు అమ్మా, మరచిపోవద్దండి. మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. అరుగమ్మ వస్తున్నారు. మన ఉండి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, అలాగే మన వైసీపీ
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
అమ్మా అత్యంత కాక
ఇన్ఛార్జ్ జుత్తికి నాగరాజు గారు, మన డిసిసిబి చైర్మన్ ముత్యాల రత్నం గారు సతీమణి గారు, అందరూ కూడా మీ ఆశ దీవించండి. మన ఎన్నికల గుర్తు సైకిల్.
ఎక్కడికైనా సమస్య అంతా అయ్యో మా గంగనం కోళ్ళలోనే ఉంది. అది మీరు పట్టించుకోవాలి. వాటర్ వాటర్ అయితే అస్సలు రాదండి మాకు. ట్యాంక్ పట్టుకొచ్చి పోస్తుందండి నీళ్లు. అలా ఎంతవరకు అండి, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, తాగలేకపోతున్నామండి, పురుగులు వచ్చేస్తున్నాయి నీళ్ళల్లో. కొంచెం అది కొంచెం
మీ ఆశీస్సుల కొరకై, మీ దీవెనల కొరకై మీ ముందుకు వస్తున్నారు ఓటర్ మహాశైలారా. మర్చిపో బండి సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి. ఓటర్ మహాశైలారా.
అన్న బాధ, దానికి సొల్యూషన్ మనకి అండర్ పాస్లు ఎన్ని వీలైతే అన్ని కన్స్ట్రక్ట్ చేయించుకోవాలి. తప్పకుండా వాళ్ళు కూడా ప్రయారిటీలోనే చేస్తామంటున్నారు. మనం ఇంకా టాప్ ప్రయారిటీలో అండర్ పాస్లు అన్నీ చేయించుకుందాం. ఇంతకు మించి చిరంజీవి గారు పెద్దగా సమస్యలు ఏం చెప్పలేదు. రోడ్లు ఏమన్నా మాట మరి చిన్న సమస్యలే. ఈరోజు చిరంజీవి గారు చాలా తీవ్రంగా ప్రేమించే మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు ఆయన చేతులతో. ఆ సందర్భంగా మన లోకల్ చిరంజీవి గారిని కూడా అభినందిస్తున్నా. రేపు పదమూడవ తారీఖు ఎన్నికల్లో అసెంబ్లీకి రెండవ బ్యాలెట్, అందులో నాది మొట్టమొదటి పేరు. ఫస్ట్ మీకు ఎంపీకి ఓటేయమంటారు. అందులో మూడవ పేరు శ్రీనివాస్ వర్మ, నాకు మంచి మిత్రుడు, భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. శ్రీనివాస్ వర్మకి మూడో నెంబర్ మీద పార్లమెంట్లో ఫస్ట్ దాంట్లో నొక్కాలి. నాకు అంత కిందకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకటే నెంబర్ వన్లో కిందకి వెళ్ళకల్లా అలా నొక్కితే సి అంటుంది, మీరు వచ్చేయచ్చు. నెంబర్ వన్ కిందకి వెళ్తే పుళ్ళు, సింహాలు, నక్కలు, కుక్కలు చాలా ఉంటాయి. కిందకి వెళ్ళొద్దు. ఒకటి నొక్కండి, అక్కడికి సరిపెట్టేయండి, బయటకు వచ్చేయండి, అంతే. జై చంద్రబాబు నాయుడు గారు, జై మెగా పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్, జై నరేంద్ర మోడీ గారు. మరొక్కసారి మన జూనియర్ చిరంజీవి దంపతుల్ని అభినందిస్తూ thank you. రేపు చంద్రబాబు నాయుడు గారు మనందరి కోసం వస్తున్నారు. రేపు తొమ్మిది పావు కల్లా మీరు అందరూ ఉండి సెంటర్కి వచ్చేయాలి. అక్కడ ఒక గంట ఇరవై నిమిషాలు ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ మీటింగ్ ఇక్కడే. ఆయన రేపు ఎలాగూ ఈ స్కీములు, జగన్మోహన్ రెడ్డి మోసాలు, ఆయన చేయబోయే మంచి పనులు ఆయనే చెప్తారు కాబట్టి నేను ఇప్పుడు రిపీట్ చేయదలుచుకోలే. అందరూ రేపు అక్కడికి వచ్చేయండి. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మన అందరికీ చెప్తారు. Thank you. రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా ఉండి వచ్చేయాలి. బయలుదేరండి. యూట్యూబ్ ఛానల్ ఎక్కడ? లోకల్ ఛానల్ ఉందా?
ఆహా, ఇదేనా ఛానల్ అయితే చూపెడతారు కదా గ్యారంటీగా. Akividu వాళ్ళు అందరికీ ఈ యూట్యూబ్ ద్వారా చెప్పేది ఏంటంటే, అందరూ కూడా రేపు తొమ్మిది గంటలకల్లా ఉండి వచ్చేయండి. రెండు గంటలు ఉండేలాగా రండి. లోకల్ యూట్యూబ్ ఛానల్ అందరూ చూడండి. బయలుదేరండి.